నమస్కారం అండి. గడిచిన నాలుగున్నర సంవత్సరాల్లో జగన్ గారి ప్రభుత్వ పరిపాలన విధానం ప్రజలకు ఎంతవరకు మేలు జరిగిందంట?
నాలుగున్నర సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ప్రజలకు జరిగింది ఏమీ లేదు. బటన్ నొక్కితే పడే డబ్బులు తప్ప సంక్షేమ పథకాలు అనేవి ఏవి కూడా పారదర్శకంగా లేవు. అభివృద్ధి కార్యక్రమాలు అసలు లేవు. ఇంకా ప్రజలకు ఏం మేలు జరిగిందని చెప్పమంటారు?
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తిరువూరు సభకు వచ్చినప్పుడు కట్టలేరు బ్రిడ్జి కోసం ఇరవై ఆరు కోట్లు శాంక్షన్ చేశారు. మళ్ళీ కాదని చెప్పేసి కేశినేని నాని గారు కూడా నిధులు శాంక్షన్ చేశారు. వీళ్ళిద్దరిలో ఎవరిది వాస్తవం, ఎవరిది అవాస్తవం?
రెండు అవాస్తవమే, రెండు కూడా అవాస్తవాలే. ఎందుకంటే ఆయనే చెప్పాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం ఫామ్ అయిన వెంటనే ఏదైనా శిలాఫలకం వేస్తే, శంకుస్థాపన చేస్తే ఆ వర్క్ చేస్తున్నట్టు. ఎన్నికల ముందు కనుక శిలాఫలకం వేస్తే అది జనం దగ్గర ఓట్లు అడుక్కోవడానికి అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారే గత ఓదార్పు యాత్రలో అనేక సందర్భాల్లో మాట్లాడారు. ఇవాళ ఆయన చేసింది కూడా అదే. ఎలక్షన్ ముందు వచ్చారు, అంత బాగుంది ఇంత బాగుంది, రక్షణ నిధి బాగుంది అన్నాడు. ఆయనకి సీటు ఇవ్వకోకుండా వాడు వచ్చి జంపు జిలానీకి సీట్ ఇచ్చాడు. కట్టలేరు వంతెన లేదు, ఇంకోటి కట్టేది లేదు. విస్సన్నపేట మండలంలో గుడ్డిగూడెం దగ్గర ఎత్తిపోతల పథకం ద్వారా వచ్చిన దాన్ని పెట్టవారిగూడెం దగ్గర ఎత్తిపోతల పథకం ఉంది. ఇవాళ వరకు దాని గురించి పట్టించుకున్నటువంటి నాదుడు లేడు. ఇంకా ప్రజలకు ఏ రకమైన అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి అంటారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో?
ఎన్నికల్లో ఇచ్చిన హామీలు నైంటీ నైన్ పాయింట్ పర్సెంట్ తొమ్మిది తొమ్మిది శాతం అమలు చేశానని చెప్పి చెబుతున్నారు. ఎంతవరకు అమలు చేశారంటారు?
ఆ పై తొమ్మిది శాతం కూడా అమలు చేయలే నన్ను అడిగితే. ఎందుకంటే ఉద్యోగస్తులకి ఇచ్చిన హామీ ఏది నెరవేర్చలా, అంగన్వాడీలకి ఇచ్చిన హామీ నెరవేర్చక నిన్న అంగన్వాడీలు రోడ్లు ఎక్కారు. రెండోది ఏంటంటే ఆయన సంపూర్ణ మద్యపాన నిషేధం చేసి రెండు వేల ఇరవై నాలుగులో ఓట్లు అడుగుతానన్నాడు. ఇవాళ మద్యం ఏరులై పారుతుంది, అందులో సొంత బ్రాండ్లు, ఎప్పుడు కనివిని ఎరుగని రకమైనటువంటి బ్రాండ్లు ఇవాళ Andhra Pradesh రాష్ట్రంలో కనిపిస్తున్నాయి. ఒక మన రాష్ట్రంలోనే కనపడతాయి, పక్కకెళ్ళి తమిళనాడులో కానీ, కర్ణాటకలో కానీ, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, తెలంగాణలో కూడా కనిపించవు ఆ బ్రాండ్లు. మహారాష్ట్ర, ఏ రాష్ట్రంలో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు అమ్మే బ్రాండ్లు ఉండవు. ఇంకా ఆయన ఇచ్చిన హామీలు ఎలా నెరవేర్చారంటారు?
అదేవిధంగా గతంలో మంత్రి రోజా గారు బీరు బాటిల్ పట్టుకుని వచ్చి బీరు బాటిల్ పట్టుకుని వచ్చి పూర్తిగా మద్యపాన నిషేధం చేసిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి మేము ఓట్లకి వెళ్తామన్నారు. మరి మద్యపాన నిషేధం అనేది జరగలేదు అంటున్నారు. మరి గత రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు నాకు మళ్ళీ అవకాశం ఇవ్వండి అంటున్నారు. ఇందులో ఎంత వాస్తవం?
వాస్తవాలు ఏమీ లేవు. మంత్రి రోజా గారు కూడా చక్కగా థర్టీ ఫస్ట్ నైట్ పబ్బుల్లోనూ ఆమెకు నచ్చిన బ్రాండ్లన్నీ ఆమె ఇక్కడ అమ్మిస్తుంది అనుకుంటా. అసలు మన ఎక్సైజ్ శాఖ మాత్యులు ఎవరో కూడా వాళ్ళ రాష్ట్రంలో ఏ శాఖకు సంబంధించిన మంత్రి ఆ శాఖకు సంబంధించి మాట్లాడరు. ఏ మంత్రి సకల శాఖల మంత్రి ఒక ఆయన సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఆయన ఒక్కడే మాట్లాడతారు ఏదొచ్చినా. సంపూర్ణ మద్యపాన నిషేధం జరిగిందని ఇప్పుడు మీరు నాకు ముందు చాలామందిని ఇంటర్వ్యూ చేసి ఉంటారు, మీరు తిరుగుతున్నారు కదా. ఎక్కడన్నా మద్యపాన నిషేధం దిశగా కనీసం అడుగులేసినట్టు ఏమైనా ఉందా? నేను రేటు పెంచుతా, రేటు పెంచితే జనం తక్కువ తాగుతారు, ఆ రకంగా నేను మద్యపాన నిషేధం చేస్తాను అన్నారు. రేటు పెంచుకొని ఖజానా నింపుతున్నారు. ఆయన ఖజానా నింపుకుంటుండు, అంతకుమించి ఏమీ జరగల.
తెలుగుదేశం పార్టీ వారు ఆరోపిస్తూ ఉసుకనే దందా చేసి అమ్ముకుంటున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉసుక చాలా తక్కువగా వచ్చేది, ఇప్పుడు చాలా ఎక్కువ అయిందని చెప్పేసి అంటున్నారు. ఇందులో ఎంత వాస్తవం ఉంది, ఎంత వాస్తవం ఉంది?
తెలుగుదేశం ప్రభుత్వంలో ఇసుకని ఉచితంగా ఇచ్చారు. ఎవరు పడితే వాళ్ళు తోలుకొచ్చుకోవచ్చు, ఎవరు ఇల్లు కట్టుకుంటుంటే వాళ్ళు తోలుకొచ్చుకున్నారు. లారీల వాళ్ళ ద్వారా వచ్చేది. ఇక్కడ టన్ను నాలుగు వందల రూపాయలకే టన్ను నాలుగు వందల రూపాయలు దొరికేది. ఇవాళ ఆయన ఏదో ఒక సంస్థకి ఆ ఇసుక కాంట్రాక్ట్ని కట్టబెట్టారు, వాళ్ళు మళ్ళీ సబ్ కాంట్రాక్టర్లకు ఇచ్చారు. ఇవాళ టన్ను వచ్చి చేసి పన్నెండు వందలు పదిహేను వందలు నడుస్తుంది ఇక్కడ ప్రస్తుతం ఉన్న విసనపేటలో. మరి ఇసుక దందా ఎవరు చేస్తున్నారు, ఎవరు చేశారు? గత ప్రభుత్వం చేసిందా? గత ప్రభుత్వాలు, గత ప్రభుత్వం కూడా కాదు, గత ప్రభుత్వాలు ఎన్నడూ కూడా ఇసుక మీద ఈ రకమైనటువంటి దందా చేయలే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసినంత దందా ఇసుక మీద ఎవరూ చేయలేదు.
రెండు వేల ఇరవై నాలుగు అధికారంలోకి ఎవరు రాబోతున్నారు?
పక్కాగా తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది.
తెలుగుదేశం పార్టీ అధికారంలోకి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఎందుకు రావాలని అనుకుంటున్నారు?
నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు రావాలనుకున్నామంటే ఈయన ఈయన పరిపాలన అంత దరిద్రంగా ఉంది కాబట్టి. సంక్షేమాలని నేను బటన్ నొక్కితే నాకు ఓట్లు వేసేస్తారని చెప్పేసి బటన్ నొక్కడే తప్ప అభివృద్ధి లేదు. అభివృద్ధి ఉంటే పని ఉంటుంది, పని ఉంటే మనిషి పని చేసుకుంటాడు, శంషేరుగా బతుకుతాడు. నేనైతే బటన్ నొక్కానని చెప్పేసి అమావాస్యకో పౌర్ణానికో బటన్ నొక్కితే మనుషులు సోమరిపోతులు చేస్తున్నారు. బటన్ నొక్కిన వెంటనే డబ్బులు వస్తున్నాయి. ఆడవాళ్ళ చేతి డబ్బులు వస్తేనేమో పాత స్టీల్ సామాను కొట్టుకెళ్ళి స్టీల్ సామాను, లేదా బంగారు కొట్టుకెళ్ళి ఎండు బట్టీలు కొంటున్నారు. మగోడేమో బ్రాందీ షాపులకి వెళ్తున్నారు. ఎన్ని రోజులు ఇస్తారు? ఎన్ని ఈ రకంగా ఎన్ని రోజులు ఈయన ప్రభుత్వం నడపగలుగుతారు?
బటన్ నొక్కి ఎన్ని రోజులు నడుపుతారు? సంక్షేమం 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 అనే పేరు ముసుగులో జనాన్ని సోమరపోతులు చేస్తున్నారు. పని కల్పిస్తే మనిషి పని చేసుకొని బతుకుతాడు, ఆ రూపాయి విలువ తెలుసుద్ది. ఉచితంగా వచ్చే రూపాయికి విలువ ఎక్కడ ఉంటుంది? ఆ విలువైన రూపాయిని విలువగా ఖర్చు పెట్టే మార్గం ఎక్కడ ఉంటుంది?
పవన్ కళ్యాణ్ కేవలం ఎన్నికల కోసం మాత్రమే వాడుకుంటున్నారని చెప్పేసి వైసీపీ శ్రేణులు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు నిజం?
పవన్ కళ్యాణ్ గారు ఏమి అమాయకుడు కాదు. ఆయన కూడా దగ్గర దగ్గర జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి రాజకీయ టైం ఇద్దరు సేమ్ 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 సంవత్సరాల్లోనే రాజకీయ రంగ రంగప్రవేశం చేశారు. ఆయన ఏం అమాయకుడేం కాదు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీతోనూ పెద్దలైనటువంటి కేంద్ర పెద్దలతోనూ మాట్లాడి వాళ్ళతో నిన్నటిదాకా అలవెన్స్లో ఉన్నారు. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారితో అలవెన్స్లో ఉన్నారు. ఆయన ఏం అమాయకుడైతే ఏం కాదు, వాడుకొని వదిలేయడానికి ఆయన పిచ్చోడేం కాదు. ఈ ఎన్నికల కోసం వాడుకొని వదిలేస్తారు చంద్రబాబు నాయుడు అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారితో టీడీపీతో అలవెన్స్ అన్నాకే వీళ్ళు విమర్శించడం మొదలుపెట్టారుగా. మరి మరి వీళ్ళదేమనాలా? వీళ్ళదే ఎన్ని వీళ్ళదే ఎన్నికల ఇదే అనుకోవాలిగా.